అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి అన్ని టిఫిన్స్లోకి అద్భుతంగా ఉండే పల్లీ చట్నీ చాలా ఈజీగా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎప్పుడూ చేసే నార్మల్ పద్ధతి కాకుండా ఇలా కుక్కర్లో ఉడకపెట్టి పల్లీల్ని చట్నీ చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకొని జస్ట్ అలా కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి మరీ డ్రై రోస్ట్ అయ్యేలా ఫ్రై చేసుకునే అవసరం లేదు. పచ్చి పల్లీలే తీసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 6 లేదా 7 పచ్చిమిర్చి, ఒక్క ఉల్లిపాయ, 3 టొమాటోల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఒక 2 ఇంచుల అల్లాన్ని కూడా ఇందులో వేసుకొని ఇవన్నీ మొత్తం ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, కొన్ని వెల్లుల్లి రేకలు, కాస్త కరివేపాకు వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి తగినన్ని నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ముక్కలేమి మనకి ఆయిల్లో ఫ్రై అయ్యే అవసరం లేదు, జస్ట్ అలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసామంటే పల్లీలు, టొమాటో, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ చక్కగా ఉడికిపోతాయి. ఇక పక్కన పెట్టేసి ఇవి పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇక పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఉడకపెట్టుకున్న ముక్కలన్నింటినీ వేసుకోండి. వాటర్ని సెపరేట్ చేసి ఈ వాటర్ని తర్వాత యాడ్ చేసుకుందాము. ఇక ఇందులో మీకు ఇష్టమైతే కొంచెం కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు, లేదా పుట్నాలైనా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి తురుము వేస్తున్నాను. ఒక గుప్పెడు పైగా కొబ్బరి తురుము వేసుకొని పచ్చి కొబ్బరి తురుము ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకొని ఇలా మెత్తగా చట్నీలాగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. మీకు ఇష్టమైతే ముక్కలు ఉడికేటప్పుడు చింతపండు కూడా వేసుకోవచ్చు. నేనైతే చింతపండు వేయలేదు, టొమాటోలో ఉన్న పులిపే సరిపోతుంది. ఇక గ్రైండ్ చేసుకున్న చట్నీకి పోపు పెట్టుకున్నామంటే చక్కగా ఇడ్లీ, దోశ, గారె, వడ ఇలాంటి వాటిల్లోకి అద్భుతంగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా కుక్కర్లో పల్లీల్ని ఉడికించి చట్నీ చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. అండ్ ఈ చట్నీ మనం ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే 3-4 రోజులైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అస్సలు పాడైపోదు, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈరోజు దోశలతో సర్వ్ చేసుకున్నాను, రాగి దోశ. చాలా అంటే చాలా బాగుందండి. ఇలా అన్నింటినీ కుక్కర్లో ఉడికించి చట్నీ చేశారా ఎప్పుడైనా? చేస్తే కామెంట్ చేయండి, చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఈ చట్నీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.